M news కి స్వాగతం. కాకినాడ రూరల్ నియోజకవర్గం పరిధిలో రెడ్డిపల్లి నారాయణరావు ఆధ్వర్యంలో TDP, జనసేన, BJP నాయకులు కార్యకర్తలతో జరిగిన ఆత్మీయ సమావేశానికి కాకినాడ రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి పంతం నానాజీ, ఎంపీ అభ్యర్థి ఉదయ్ శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంత లక్ష్మి సత్యనారాయణ, మాజీ మంత్రి చిక్కాల రామచంద్రరావు పాల్గొన్నారు. ఈ నెల పదమూడున జరిగే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ఉమ్మడి పార్టీల అభ్యర్థులు ఎమ్మెల్యే, ఎంపీలకు రెండు ఓట్లు గ్లాస్ పై ఓటు వేసి అత్యధిక మెజార్టీ గెలిపించాలని నాయకులు కోరారు.
గ్యాదరింగ్ చూస్తుంటేనే అక్కడ మనం ఇక్కడ తినడానికి వెయిట్ చేస్తున్నాం, వాళ్ళకి ముందున్న తినబుద్ధి కాదు. ఎందుకంటే ఇక్కడ ఈ క్రౌడ్, ఇక్కడ మనం వచ్చిన ప్రజలు, కార్యకర్తలు అంత ఉత్సాహంతో ఉన్నారు. అలాగే ఇంకా పది రోజుల్లో ఎలక్షన్ ఉంది. మన పథకాలు అవన్నీ పెద్దలందరూ చెప్పేశారు. ఈ పది రోజుల్లో కనుక మనం అందరం కలిసికట్టుగా పనిచేసి ఎవరికి ఫోన్ రాలేదని, మెసేజ్ రాలేదని, వాళ్ళ మనల్ని పిలవలేదని, మనం వాళ్ళని పిలవలేదని, స్టేజ్ ఎక్కించలేదని, దింపలేదని ఇలాంటి గొడవలు మాత్రం పెట్టుకోకండి. ఎప్పుడు ఇలాంటి చిన్న చిన్న విషయాల్లోనే ఈ విభేదాలు వస్తాయి. ఈ విభేదాలు వచ్చి జస్ట్ అలా పక్కనుంటే ఐదేళ్లు వెయిట్ చేయాలి. ఇదంతా ఇది గెలుపు జనసేనదో టీడీపీదో కాదు, ఆంధ్ర రాష్ట్రం కోసం మనం అందరం ప్రయత్నం చేస్తున్నాం. ఈ చిన్న ఒక్క విషయాల్ని అన్ని పక్కన పెట్టి ఈ పది రోజులు ఉంటే ఈ విజయం మనందరి విజయం. వచ్చే స్థానిక ఎన్నికల్లో అందరం కలిసికట్టుగా అందరికీ సమానంగా మళ్ళీ స్థానిక ఎన్నికల్లో మీరందరూ నాయకులు అవుతారు, మంచి పొజిషన్స్ వస్తాయి. ఐదేళ్లు మనం అధికారంలో ఉంటాం. ఐదేళ్ల అధికారమా ఈ పది రోజుల్లో చిన్న చిన్న ఈగోలా అనేది పట్టించుకో మీరు చూసుకోండి. సో దానివల్ల మనం ఈ పది రోజులు కష్టపడి పనిచేసి ఆరో నెంబర్ పైన మన రూరల్ కాబోయే ఎమ్మెల్యే, వీలైతే మంత్రి మన పంతం నానాజీ గారిని, అలాగే దేవుడు ఆశీస్సులతో అవుతారని నేను కోరుకుంటున్నాను మంత్రిగా. అలాగే తొమ్మిదో నెంబర్ పైన తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్, టీ టైం ఉదయ్, తొమ్మిదో నెంబర్ పైన తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్, టీ టైం ఉదయ్కి మీరు గాజు గ్లాస్ గుర్తు పైన ఓటు వేసి ఇక్కడ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోని కూడా తెలుగుదేశం పోటీ చేస్తుందని, జనసేన పోటీ చేస్తుందని, బీజేపీ పోటీ చేస్తుందని మన కార్యకర్తలందరూ భావించి రాబోయేది సెంట్రల్లోని ఎన్డీఏ ప్రభుత్వం, స్టేట్లోని ఎన్డీఏ ప్రభుత్వం. ఎన్డీఏ ప్రభుత్వం అంటే డబల్ ఇంజిన్ సర్కార్. ఇప్పుడు సంక్షేమం చేయాలి అంటే హండ్రెడ్ పర్సెంట్ కేంద్రం సహకారం కావాలి. కేంద్రాన్ని నుంచి నిధులు తీసుకురావాలంటే వా దొంగలు వెళ్తే ఇవ్వరు. మన ఎన్డీఏ ఎక్కువ నిధులు కేటాయించి ఇంకా ఎక్కువ అభివృద్ధి చేసేలా పనిచేస్తానని చెప్తూ ఇంత మంచి చక్కని సమావేశాన్ని ఏర్పాటు చేసిన డాక్టర్ సూర్యారావు గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ వేదిక మీద ఉన్న నాయకులకి, అలాగే వేదిక ముందు ఉన్న నాయకులకి, కార్యకర్తలకి, ఇక్కడికి వచ్చేసిన ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక.
ప్రజల కాకినాడ రూరల్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను నమస్కారం అండి. నా పేరు రెడ్డిపల్లి భాస్కర్ అండి. నా పేరు రెడ్డిపల్లి భాస్కర్ అండి. ఈరోజు పెనుగుదురు కరప మండలం పెనుగుదురు గ్రామంలో నానాజీ గారు ఆదేశాల మేరకు, సత్యబాబు గారు ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ సభ ఏర్పాటు చేయడం అయింది. ఆత్మీయ సమావేశం తెలుగుదేశం, TDP, జనసేన మూడు కలిపి ఉమ్మడిగా అభ్యర్థులు నిలబెట్టారు కదా, అభ్యర్థులు ఇద్దరు వచ్చి మా దగ్గర మా దగ్గర ఆతిథ్యం స్వీకరించారండి. అయితే ఈరోజు ఈ సభకి ముఖ్య కారణం ఏంటంటే TDP జనసేన TDP జనసేన BJP ఐక్యతగా ఉండాలి, ఇంకా పోరాటం చేయాలి. ఇలా దొంగ ఓట్లు కూడా పెట్టే సమయం వచ్చింది కదండి. ఇప్పుడు మొన్న నానాజీ గారు చెప్పారు మా అందరితోని సమావేశంలో, ఏమనంటే వీళ్ళు బయట నుంచి బీహార్ నుంచి వాళ్ళు తీసుకొచ్చి పంపు సెట్ల దగ్గర నెంబర్లు తీసుకుని జాగ్రత్తగా వాళ్ళని ఓటు నమోదు చేసి బీహార్ నుంచి రప్పించి ఇక్కడ ఓట్ల ఓటర్లని ప్రభావితం చేసి జాగ్రత్తగా మన మన ఊరు వచ్చి మనకు ఓటేయడానికి ప్రయత్నిస్తారు, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి ఊరూరు తిరిగి నానాజీ గారు చెప్పారండి.
తమ్ముడు, ఆ చివరన లోగో ఎవరు? సిటీ కేబుల్ లోగో ఏ పెట్టాలి. సిటీ కేబుల్ లోగో.
మా రూరల్ ప్రాంతంలో ఈ మండలంలో కానీ ఎక్కడా కూడా మనకి అది అది అయ్యే సమస్య లేదండి. ఎందుకంటే మేము బయటికి లాగేస్తాం, ఖచ్చితంగా బయటికి లాగేస్తాం. అప్రమత్తంగా ఉండండి, మీరు ముందే చెప్తున్నాం, జాగ్రత్తగా ఉండండి. ఇలాగ మా ఊర్ల సైడ్ చేయడానికి అవ్వదు, కానీ కొంచెం మన అర్బన్ కలిసిన చోట్ల మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉందండి. పక్కింట్లో వాళ్ళు కూడా మనకి తెలియదు, అలాంటి ఏరియాలు కూడా ఉంటాయి మన రూరల్లోని. అది మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకుని చేసుకుంటే మన ఎలక్షన్ మాత్రం ఖచ్చితంగా మెజారిటీ లక్ష రావాలి. నలభై వేలు ముప్పై వేలు కాదండి మెజారిటీ, లక్ష మెజారిటీ చెప్పి ఈ ప్రభుత్వానికి ఉన్న యాంటీనెస్ ఎంత ఉన్నదన్నది మనం చూపించవలసిన అవసరం ఎంతైనా ఉందండి. ఈ సభని నాకు నాకు చాలా ఆనందమైన విషయం ఏంటంటే ఈ సభ చాలా సక్సెస్ఫుల్ గా రన్ అయిందండి. నానాజీ గారు, పిల్లి సత్యబాబు గారు కూడా మమ్మల్ని చాలా అభినందించారు స్టేజ్ మీద. చాలా ఆనందంగా ఉందండి అది. Thank you, thank you అండి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకి షేర్ చేయండి.